అమ్మో పీరియడ్స్ టైమా అనుకొని భయపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి ఈ చిన్న రెమెడీ అనేది. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. పీరియడ్స్ టైం అంటేనే చాలా మందికి స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అంటే నడుము నొప్పి, చిరాకు, కాలు లాగడం ఇలాంటివి చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అటువంటి పెయిన్ అంతా కూడా మ్యాజిక్లో మాయం చేసే మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన కిచెన్లోనే ఉన్నాయి. కొంచెం ఓపికగా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చూపించే ఈ చిన్న రెమెడీ అనేది ఓన్లీ లేడీస్కే అండి. ఇన్ కేస్ మగవాళ్ళు కూడా చూస్తున్నట్టయితే మీ ఫ్యామిలీలోని లేడీస్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నా.
అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను పీరియడ్స్ వచ్చిన టైంలో ఎటువంటి పెయిన్ లేకుండా న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తున్నానండి. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. పీరియడ్స్ టైంలో చాలా మందికి స్టమక్ పెయిన్తో పాటు బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మెడికల్ షాప్లో ఏ టాబ్లెట్స్ పెడితే ఆ టాబ్లెట్స్ ఉంటే తెచ్చి వేసుకుంటూ ఉంటాం.
వాటిని తట్టుకోలేక చాలా వరకు చాలామంది పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అవి వేసుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారనమాట. అన్ని టాబ్లెట్స్ అందరికీ సెట్ అవ్వవండి. కొంతమందికి అయితే ఏంటి అంటే టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్ వచ్చే టైం ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ టాబ్లెట్స్ వేసుకుంటే అది పూర్తిగా ఆగిపోతుందేమో అన్న టెన్షన్ తోటి కూడా అట్లాంటి వాళ్ళు టాబ్లెట్ వేసుకోరు. ఎంత పెయిన్ అనిపించినా సరే అలానే భరిస్తారు. కానీ ఇటువంటి టాబ్లెట్స్ అనేవి చాలామంది అసలు యూజ్ చేయరనమాట. బట్ ఇక నుంచి అవేం అవసరం లేదండి. ఈ ఒక్క న్యాచురల్ డ్రింక్ కానీ లేదంటే ఇక్కడ నుంచి చూపించే రెమెడీ కానీ యూజ్ చేయండి, సరిపోతుంది. ఇది ఓన్లీ పెద్దవాళ్ళకనే కాదండి, చిన్న పిల్లలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మన ఇంట్లో ఉండే ఆడపిల్లలు, మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారు కదా, ఇటువంటి ప్రాబ్లం అనేది కామన్గా ఫేస్ చేస్తూనే ఉంటారు. ఇన్ కేస్ ఇంట్లో ఉన్న ఈ ప్రాబ్లం నుంచి మనం తప్పించుకోలేము అనమాట. కానీ ఇప్పుడప్పుడే వాళ్ళకి పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ లాంటివి వేయడం అసలు మంచిది కాదు. న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి ఎంచక్కా వాళ్ళకి ఈ ప్రాబ్లం నుంచి రిలీఫ్ ఇవ్వచ్చు అనమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా మోటివేట్గా ఉంటుంది అనమాట. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫాస్ట్గా చూసేద్దాం, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, మరి రెమెడీ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను రెండు విధాలుగా చూపిస్తున్నా అండి. ఒకటేమో డ్రింక్ లాగా చూపిస్తున్నా, ఇంకోటేమో పౌడర్ లాగా తయారు చేసి కూడా చూపిస్తా.
మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఒకటే అని ఏం లేదు, ఇంకా ప్రాబ్లం సివియర్గా ఉంది అంటే రెండు కూడా తీసుకోవచ్చు. ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి అనేది మీకు లాస్ట్లో చెప్తా, వీడియో లాస్ట్లో, ఓకేనా? ఫస్ట్ అయితే రెమెడీ చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను తీసుకున్నది బెల్లం, మిరియాలు, అలానే నెయ్యి అనమాట. ఇంకా మెంతులు, వామ కూడా తీసుకున్నా, వాము అంటాం కదా, అది కూడా తీసుకున్నా.
ఫస్ట్ ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో నేను మిరియాలు అనేవి యాడ్ చేసుకుంటున్నా అండి. మిరియాలు వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను అనమాట. సో చాలామందికి ఏంటి అంటే పీరియడ్స్ టైం అనేది త్రీ డేస్ కొంతమందికి ఉంటుంది, ఫైవ్ డేస్ కొంతమందికి ఉంటుంది కదా. దాన్ని బట్టి మనం ఈ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫైవ్ డేస్ వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా, చూస్తున్నారు కదా. ఒకవేళ మీకు ఈ పౌడర్ అనేది ఎక్స్ట్రాగా మిగిలిపోయినా పర్వాలేదండి, మళ్ళీ దాన్ని పీరియడ్స్ టైం అప్పుడు యూజ్ చేయొచ్చు, ఓకేనా. కాకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అంతే. చూస్తారు కదా, ఈ విధంగా మనం మిరియాలని యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వచ్చేసి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కలిపి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అయితే బెల్లం వేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం మనకి మెత్తగా పేస్ట్ లాగా అయితే రెడీ అవుతుంది అనమాట, పౌడర్ లాగా అయితే అవ్వదు. చూస్తారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. కనిపిస్తుంది కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతితోటి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇది ఇలా కలుపుతూ ఉంటేనే మంచి ఘాటైన ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినలేము ఒక రకంగా ఉంటుంది అనేది ఏముండదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇదేనా ఇక్కడ చూపించేది కొత్త పద్ధతి ఏం కదండి, మన బామ్మలు, అమ్మలు, అమ్మమ్మలు ఎక్కువగా యూజ్ చేసిన పద్ధతే అనమాట. అప్పట్లో ఈ టాబ్లెట్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి ఇలాంటివి ఎక్కువగా అంటే ఆయుర్వేద మెడిసిన్స్ కానీ న్యాచురల్ రెమెడీస్ కానీ ఫాలో అవుతూ ఉండేవాళ్ళు అనమాట. అదే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. నేనైతే పీరియడ్స్ టైంలో టాబ్లెట్స్ అనేవి అసలు యూజ్ చేయను అనమాట. ఇటువంటి న్యాచురల్ రెమెడీస్ అనేవి ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటా. ఇది నేను యూజ్ చేసినప్పుడు భలే రిలీఫ్ అనిపిస్తుంది నాకైతే, ఎటువంటి పెయిన్ అనేది అస్సలు అనిపించదు. చూసారు కదండి, ఇంతే. ఇందులో మనం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. ఇలా మిక్స్ చేసుకొని బాల్స్ లాగా చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి. వీటిని ఎలా యూజ్ చేయాలో మీకు లాస్ట్లో చెప్తా. ఇక ఇది పక్కన పెట్టేసి డ్రింక్ కోసం ఇక్కడ నేను తీసుకునేది ఒక చిన్న గిన్నె అనమాట. ఇందులోకి నేను ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. టూ కప్స్ ఎందుకు అంటే అవి మంచిగా మరిగించుకున్న తర్వాత అది మనకి వన్ కప్ వరకు రావాలన్నమాట. అందుకే టూ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని ఇక ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ వామ, వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకుంటాను. ఇవి రెండింటితోటి తయారు చేసుకున్న డ్రింక్ తాగితే సూపర్ ఫాస్ట్ రిలీఫ్ అనమాట పీరియడ్స్ టైంలో మనకి. చూసారు కదా, ఇవి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి.
మీకు ఇందాక చెప్పాను కదండి, టూ కప్స్ వాటర్ అనేవి వన్ కప్ వరకు రావాలని, అలా మరిగించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయినా టెన్ మినిట్స్ అయినా బాగా మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి, ఇలా చక్కగా మరిగిపోయిన ఈ వాటర్ అనేవి ఇప్పుడు స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇది ఎప్పుడు తీసుకోవాలి అంటే మార్నింగ్ టైంలో తీసుకోవాలన్నమాట. ఎంటీ స్టమక్తో మనకి పీరియడ్ స్టార్ట్ అవుతుంది అనుకున్న త్రీ ఫోర్ డేస్ నుంచి ఈ డ్రింక్ తీసుకోవాలి. పీరియడ్ వచ్చిన తర్వాత కూడా మనం ఇది తీసుకోవచ్చు అనమాట, పర్వాలేదు. ఇదిగోండి, మనకి చక్కగా డ్రింక్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా, చాలా ఫాస్ట్గా తయారు చేసుకున్నాం. ఇక ఇప్పుడు ఇది తాగి కూడా చూపిస్తా అండి. అండ్ ఇది ఎప్పుడు తీసుకోవాలి, అలానే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రెమెడీని ఎప్పుడెప్పుడు తినాలి అనేది కూడా మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గానే చెప్తా. నిజంగా అండి, ఇది మీరు పిల్లలకి ఇచ్చినా మీరు తీసుకున్న చాలా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. పెయిన్ అనేది అస్సలు ఉండదు. బ్యాక్ పెయిన్, స్టమక్ పెయిన్, అలానే పీరియడ్స్ టైం స్టార్ట్ అవుతుంది అంటే చాలామందికి కోపం, చిరాకు ఇలాంటివి చాలా వస్తూ ఉంటుంది. అలాంటివి ఏమీ లేకుండా మంచిగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా న్యాచురల్గానే ఇటువంటి న్యాచురల్ రెమెడీస్ తోటి కంట్రోల్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అనేవి ఏంటి అంటే త్రీ డేస్ వరకు యూజ్ చేయాలి, లేదంటే ఫైవ్ డేస్ వరకు ఉంటుంది కదా మినిమం పీరియడ్స్ టైం అనేది. అప్పుడు మనం పరిగడుపున అంటే ఎంటీ స్టమక్ తోటి మనం ఏమి తినకుండానే ఇది ఒక బౌల్ని తీసుకొని ఇలా నోట్లో వేసుకొని నవిలి మింగేసేయడమే అనమాట. ఇదేం మనకి అంత పెద్దగా ఘాటుగా ఏమనిపించదు, నార్మల్ ఘాటుగా అనిపిస్తుంది. అండ్ ఇందులో మనం బెల్లం అలానే నెయ్యి కూడా యూజ్ చేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది అనమాట. అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మనం మిరియాలు యూజ్ చేసాం కాబట్టి కొంచెం ఘాటుగా తీతీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రిపేర్ చేసుకున్న డ్రింక్ అనమాట. ఈ డ్రింక్ కూడా అంతే, ఎంటీ స్టమక్తో తీసుకోవడమే. ఇది పీరియడ్ స్టార్ట్ అయ్యే ముందు తీసుకోవాలి, స్టార్ట్ అయిన తర్వాత కూడా యూజ్ చేయొచ్చు అనమాట, పర్వాలేదు. రోజుకు ఒక గ్లాస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇది పిల్లలకు కూడా ఎంచక్కా ఇవ్వచ్చు అనమాట. ఇక ఈ మిగిలిపోయిన బాల్స్ అనేవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్ పీరియడ్ టైంలో యూజ్ చేయొచ్చు వీటిని. అయితే ఇక్కడ చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, రెండు యూజ్ చేయాలని చెప్పేసి. రెండు యూజ్ చేయాలనేది మీ ప్రాబ్లమ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అంటే పెయిన్ ఎక్కువగా ఉంది అనుకుంటే రెండు తీసుకున్నా పర్వాలేదు, లేదు నార్మల్ పెయిన్ మేము తట్టుకోలేస్తాం అనుకున్న వాళ్ళు కొంచెం రిలీఫ్ కోసం తీసుకోవాలి అంటే వాము మెంతులతో తయారు చేసుకున్న డ్రింక్ అనేది తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఏదైనా ఒక్కటి తీసుకోవచ్చు మీరు. ప్రాబ్లం ఎక్కువగా ఉంది అనుకుంటేనే రెండు ట్రై చేయండి, ఓకేనా. సో ఇంకోటి ఏంటి అంటే దీనివల్ల మనకి ఇంటర్నల్గా లేడీస్లో ఉండే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అన్నింటిని క్లియర్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. ఇక్కడ మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెంతులు కానీ, వాము కానీ, మిరియాలు కానీ, బెల్లం, నెయ్యి ఇవన్నీ కూడా మనకి చాలా చాలా మంచివి అనమాట. అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా హ్యాపీగా ఈ డ్రింక్ అనేది తీసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి, నేను తప్పకుండా రిప్లై పెడతా, ఓకేనా.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. పీరియడ్స్ టైంలో బ్యాక్ పెయిన్ ఉంది, స్టమక్ పెయిన్ ఉంది అన్న టెన్షన్ లేకుండా హ్యాపీగా ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.